Hi hello friends, pure cotton డ్రెస్సులు అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్సెల్ సైజ్ అండి ఇది. అనార్కలి మోడల్ త్రీ పీస్ సెట్ అండి. కింద లేస్ వచ్చింది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. రెడ్ కలర్ అండి, ఎక్సెల్ సైజు. షిఫాన్ చున్నీ అండి. చూడండి ఎంత మెత్తగా ఉందో, చాలా బాగుందండి. బాటమ్ అండి, కింద లేస్ వచ్చిందండి ఇలా పట్టి. చాలా అంటే చాలా బాగుందండి. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. ఎవరికన్నా కావాలైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. మన వాట్సాప్ నెంబర్ అండి. తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఎయిట్ హండ్రెడ్ అండి, free shipping, all over India free shipping అండి. రౌండ్ నెక్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ రెండు ఉన్నాయండి. ఎక్సెల్ సైజ్ అండి. నెక్ కాడ చూడండి, సీక్వెన్స్ వర్క్, రెడ్ వర్క్ రెండు ఉన్నాయండి. ఫుల్ త్రీ ఫోర్ హ్యాండ్స్, చాలా బాగుందండి. త్రీ పీస్ సెట్ చున్నీ అండి, చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంది. బాటమ్ అండి, కింద లేస్ పట్టి ఇచ్చారు చూడండి. ప్యూర్ కాటన్ డ్రెస్ అండి, ఎంత స్మూత్గా ఎంత బాగుందో. ఎవరికన్నా కావాలైతే మన వాట్సాప్ నెంబర్ ఉందండి, దానికి మెసేజ్ చేయండి. ఎల్లో కలర్ ఎల్లో కలర్ అండి. Sequence sequence work, thread work రెండు ఉందండి. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది చూడండి. అంబ్రిల్లా కట్ అండి, లాంగ్ ఫ్రాక్లో అంబ్రిల్లా మోడల్ అండి. ఎంత పెద్ద ఘేరా వచ్చిందో చూడండి.
లెంత్ కూడా చూపిస్తానండి. డబుల్ ఎక్స్ఎల్ సైజు లెంత్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఉందండి. లెంత్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. Yellow colour double X L size. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. మెత్తగా ఉందండి చున్నీ కూడా చూడండి ఎంత స్మూత్గా ఎంత మెత్తగా ఉందో. చాలా పెద్ద చున్నీ అండి. చున్నీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి చున్నీ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. చాలా పెద్దగా చాలా మెత్తగా అసలు భలే ఉందండి చున్నీ అయితే. చున్నీ డ్రెస్ ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. ఎయిట్ హండ్రెడ్ అండి, free shipping all over India. Full dress చూడండి ఎంత పెద్ద లెంత్ ఉందో. ఎవరికన్నా కావాలైతే తొందరగా ఆర్డర్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ అండి, స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్కి పంపించండి. Eight hundred free shipping. Double X L size అండి. Wine colour umbrella colour model అండి. కింద చూడండి లేస్ వచ్చింది, చాలా బాగుంది. Double X L size, sequence work, thread work రెండు ఉందండి. చున్నీ అండి చాలా మెత్తగా ఉంది. ఇందాక ఓపెన్ చేసి చూపించాను కదండి, ఇది కూడా అంతే సైజు ఉంది. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. వైన్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఎవరికన్నా మన ఛానల్కి సబ్స్క్రైబర్ చేసుకుంటే ఆఫర్ కూడా ఉందండి వాళ్ళకి. ఎవరికన్నా కావాలైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఇలా వచ్చిద్దండి, చాలా అంటే చాలా బాగుంది. గ్రీన్ అండి, గ్రీన్ డ్రెస్. ఇది స్ట్రైట్ కట్ అండి. స్ట్రైట్ కట్లో లాంగ్ వచ్చిందండి, లాంగ్ ఫ్రాక్. స్ట్రైట్ కట్లో లాంగ్ ఫ్రాక్ చాలా అంటే చాలా బాగుంది. ఇది బాటమ్ అండి, చున్నీ అండి, షిఫాన్ చున్నీ అండి. చాలా మెత్తగా చాలా స్మూత్గా ఉండిద్ది. ఎవరికన్నా కావాలైతే తొందరగా ఆర్డర్ చేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ అండి ఇది స్ట్రైట్ కట్ అయితే. అంబ్రిల్లా మోడల్ అయితే ఎయిట్ హండ్రెడ్ అండి.
చాలా అంటే చాలా బాగుంది. సైజ్ వచ్చేసి ఫార్టీ టూ అండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కరెక్ట్గా సరిపోయిద్ది. ఎక్సెల్ ఎల్ సైజ్ వాళ్ళకి కరెక్ట్గా సరిపోయిద్దండి. చాలా అంటే చాలా బాగుండండి బాగుందండి. ప్యూర్ కాటన్ డ్రెస్ అండి. తొందరగా ఆర్డర్ చేసుకోండి. బ్లూ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. నేవీ బ్లూ కలర్. ఇది స్ట్రైట్ కట్ అండి. థర్టీ ఎయిట్ సైజ్ అండి. అంటే ఎల్ వాళ్ళకి సరిపోయిద్ది, పిల్లలకి ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి, ఫో థర్టీన్ ఇయర్స్ పిల్లలకి సరిపోయిద్ది. చాలా అంటే చాలా బాగుంది. థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి కరెక్ట్గా సరిపోయిద్దండి. థర్టీ ఎయిట్ సైజ్ చాలా అంటే చాలా బాగుందండి. Three piece set seven fifty అండి కాస్ట్ వచ్చేసి. చాలా అంటే చాలా మెత్తగా ఉందండి, స్మూత్గా. షిఫాన్ చున్నీ, బాటమ్ అండి, ఇలా పట్టి వచ్చింది, కింద లేస్ వచ్చేసి చాలా బాగుందండి. దీనికి ఇంకో స్పెషల్ వచ్చిందండి, కట్ వర్క్. చూడండి కట్ వర్క్ ఎంత బాగుందో. థర్టీ ఎయిట్ సైజ్ నెంబర్ అండి. థర్టీ ఎయిట్ నెంబరు ఎక్సెల్ వాళ్ళకి కరెక్ట్గా సరిపోయింది. ఎవరికన్నా కావాలైతే మన వాట్సాప్కి మెసేజ్ చేయండి. మన సబ్స్క్రైబర్ ఎవరన్నా ఉంటే, ఎవరన్నా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళకి ఆఫర్ కూడా ఉందండి. ఒకసారి కాల్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. కట్ వర్క్ వచ్చేసి ట్రెండింగ్ వర్క్, ట్రెండింగ్లో ఉందండి ఇప్పుడు ఈ డ్రెస్. చాలా అంటే చాలా చూడండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. డబుల్ ఎక్సెల్ ఫార్టీ ఫోర్ అండి. Three piece set straight cut అండి. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం కరెంట్ పోయిందండి, కొంచెం లైట్గా కనిపిస్తుంది. షిఫాన్ చున్నీ అండి. చాలా అంటే చాలా బాగుంది. బాటం అండి, కింద లే పట్టి వచ్చిందండి. చూడండి ఇలాగా పట్టి వచ్చి థ్రెడ్ వర్క్తో కొంచెం లైట్ లేస్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. వీ నెక్తో వచ్చిందండి. ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోయిద్దండి. డబుల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంది. స్ట్రైట్ కట్ చూడండి, ఫోటో ఇలా ఉందండి. ఫోటోలో కనిపిస్తుంది చూడండి.
చాలా అంటే చాలా బాగుంది. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ అండి. ఎవరికన్నా కావాలైతే తొందరగా ఆర్డర్ చేసుకోండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. వర్క్ కూడా చాలా బాగుందండి. కలర్ కూడా. బాయ్ అండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీకు మీ ముందుకు వస్తామండి.